సత్సంగం భగవంతుడు మనలో ఏమి చూస్తాడు? ఎంత సంపదున్నది అని చూడడు. అందులో ఎంత ఆర్తులకు అందించావని చూస్తాడు. ఎన్ని శాస్త్రాలు చదివావు అన్నది చూడడు. అందులో ఎంత ఆచరించామన్నది చూస్తాడు. ఎన్నెన్ని కార్యాలు చేసావన్నది చూడడు. అవి ఎంత ఆదర్శంగా నిర్వహించారు అన్నది చూస్తాడు. ఎంత మంది మన చుట్టూ ఉన్నారన్నది చూడడు. మన కోసమై ఎందరు నిలబడ్డారు అని చూస్తారు. ఎన్నేళ్ళు బ్రతికావన్నది చూడడు. ఎలా బ్రతుకు సార్థకం చేసుకున్నావు అన్నది చూస్తాడు. మన జ్ఞాపకం సంతోషాన్నివ్వాలి. మన ప్రస్తుతి ప్రశాంతతనివ్వాలి మన స్మరణము ప్రేరణనివ్వాలి. మన మాట ఓదార్పునివ్వాలి. అప్పుడు కదా జన్మ ధన్యమయ్యేది. అప్పుడు కదా బ్రతుకు పాఠమయ్యేది అప్పుడు కదా చచ్చినా కూడా బ్రతికేది. అప్పుడు కదా పుట్టుక పుణ్యమయ్యేది మళ్ళీ పుట్టుకే లేని పనులు చేద్దాం. మరొకరైనా మనకోసం ప్రార్థించేలా ఎవరో ఒకరైనా గుర్తుంచుకునేలా. కనీసం ఎప్పుడో అప్పుడు మంచి పని చేసేద్దాం. ఎదుటివాడి కన్నీరు తుడవకపోయినా పర్వాలేదు. కానీ ఏ ఒక్కరి కన్నీరుకు కారణం కాకుండా బ్రతుకుదాం. అదే నిజమైన జీవితం. అలా మనందరం బ్రతకాలని మనసారా కోరుకుంటూ.